అనంతపురం జిల్లా రాప్తాడు దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభ జరిగిన రోజు తెలుగుదేశం పార్టీ మీడియా ప్రతినిధి మీద దాడి జరిగింది. దాని మీద కేసు ఫైల్ చేశారు. ఎస్పీ మీడియా సమావేశం పెట్టారు. తెలుగుదేశం పార్టీ మీడియా దాన్ని ఎంత రచ్చ చేయాలో అంత రచ్చ చేసింది. రాజకీయ పార్టీలు దాన్ని ఖండించాయి. అండ్ సరే, అలా దాడి జరగడం కరెక్ట్ కాదు, మనం కూడా దాన్ని ఖండించాం, భౌతిక దాడులు మంచిది కాదు అని చెప్పి. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ మీద రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కొన్ని అనుమానాలు లేవనెత్తారు. అనుమానాలా లేకపోతే నిజాలా అన్న విషయం మనం కాదు, పోలీసులు తేల్చాల్సి ఉంటుంది. రాప్తాడు ఎమ్మెల్యేనే, స్థానిక ఎమ్మెల్యే, ఆయన ఏమంటారు అంటే, అవును 10 లక్షల మందికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు అక్కడ గ్యాదర్ అయినప్పుడు మేమేమి మీకు ఇన్విటేషన్ ఇవ్వలేదే రండి అని, అయినా కూడా మీరు లోగో పట్టుకొని అక్కడికి వచ్చి మా వాళ్ళ మధ్యలోకి కావాలని రెచ్చగొట్టి, కావాలని తప్పుడు వ్యాఖ్యలు చేసి, కావాలని రెచ్చగొట్టి మీరంతకు మీరు కావాలని తన్నులు తిన్నట్లుగానే అది ఉంది. మరి అక్కడ ఆయన కొడుతూ ఉంటే వీడియో తీసింది ఎవరు? మీ ప్రతినిధి అడ్డుకోవాలి కదా, అడ్డుకోకుండా మీ ఇంకో ప్రతినిధి వీడియో ఎందుకు తీశారు? ఇక్కడ పాపం ఈ రిపోర్టర్ని మీరు బలిచ్చి రాజకీయంగా ప్రయోజనం పొందుదాం అనుకుంటున్నారా? దీని మీద రాజకీయ చలిమంట కాంచుకోవచ్చు అని చెప్పి మీ రిపోర్టర్ను ఇక్కడ కావాలని పంపించి, కావాలని ఇదంతా చేయించి, అలా అంతవరకు వచ్చేంతవరకు 10 లక్షల మంది ఉన్నారు, ఎంతో మందికి భావోద్వేగం ఉంటుంది, కావాలని రెచ్చగొడుతున్నారు, కావాలని తప్పుడు వ్యాఖ్యలు. కొందరు మా వాళ్ళు చేయి చేసుకుంటే మా వాళ్ళే కదా మళ్ళీ అక్కడ ఆపారు, మరి మీ ప్రతినిధి ఎందుకు ఆపలేదు? ఎందుకు వీడియో తీశారు? ఎందుకు ఆ వీడియో తీసుకొని అక్కడ నుంచి పరిగెత్తారు? ఎవరికైనా వచ్చే అనుమానమే. ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా, ఎందుకు వీడియో తీసుకొని పరిగెత్తారు అంటే, ఇలా మా వాళ్ళను కొడితే కొట్టాలని చెప్పి మీరే అటువంటి స్క్రిప్ట్ రెడీ చేసుకొని వీడియో తీపించి దాన్ని హల్చల్ చేసుకొని ఏదో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో మీడియా స్వేచ్ఛ లేదు, లేకుంటే ఇంకేదో జరిగిపోతుంది అని చెప్పి చిత్రీకరించడం కోసం ఇదంతా ప్లాన్ వేశారు. దీని వెనకాల కుట్ర ఉంది. ఈ కుట్ర కోణంలో పాపం ఆ రిపోర్టరే పావు. దీని వెనక పూర్తిగా వీళ్ళ దుర్మార్గపు ఆలోచనలు, మనోన్నగని బలిచైనా, మనోన్నగని బాధితుని చేసైనా, మనం బానిసత్వం చేసే రాజకీయ పార్టీలకు మేలు జరగాలి అని చెప్పి కుట్రపూరితమైన ఆలోచనలు, వీళ్ళ చరిత్రే కుట్ర. ఆ కుట్రల్లో నుండే ఈ స్క్రిప్ట్ పుట్టింది.
అందులో భాగంగానే ఈ ఎపిసోడ్ అంతా నడిచింది అని చెప్పి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు అయితే దీని చుట్టూ ఉన్న ఈ ఎపిసోడ్ చుట్టూ ఉన్న అనుమానాలను అయితే లేవనెత్తారు. సో మరి అవును, ఆ వీడియో తీసిన ప్రతినిధి ఎందుకు పరిగెత్తారు? నన్ను కొడతారని చెప్పి పరిగెత్తారా? మరి అటువంటి భయం ఉంటే మరి వీడియో ఎందుకు తీశారు? కొట్టేంతసేపు వీడియో తీరుగా, వీడియో తీశారుగా, తీసి మరి చివరికి పరిగెత్తారుగా, అక్కడి నుంచి ఎందుకు జారుకున్నారు తెలియదు. మరి వాళ్ళే చెప్పాలి ఎందుకు, ఏం జరిగింది, ఆహ్వానం లేకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు, కావాలని ఎందుకు రెచ్చగొట్టారు, కావాలని అక్కడ బాగా ఉత్సాహంగా ఉన్న, బాగా జగన్ అంటేనే ఒక ఎమోషన్ వాళ్ళకు, ఆ ఎమోషన్ ఎందుకు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసి కావాలని రెచ్చగొట్టి కావాలని చేయి చేయించుకొని ఈ పరిస్థితి అంతా ఎందుకు వచ్చింది అన్నది ఎమ్మెల్యే గారు లేవనెత్తినటువంటి పాయింట్. మరి మీడియా సమాధానం చెబుతుందేమో చూద్దాం.